హాయ్ ఫ్రెండ్స్, ఈ సిరీస్లో ఇదే ఫైనల్ ఎపిసోడ్. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. మాస్క్ వేసుకున్న ఆ వ్యక్తి ముఖం ఇంకా స్పష్టంగా కనిపించకపోయినా అతని కళ్ళల్లో భయంకరమైన శాంతి ఉంది. మీలో ఒకరు మాత్రమే లోపలికి రావాలి, మిగతా వారు తిరిగి వెళ్ళాలి అని చెప్పాడు. అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. సిద్ధార్థ్ ముందుకు వచ్చి నేనే వెళ్తా అన్నాడు. జయవర్ధన్ వెంటనే ఆపుతూ లేదు, ఇది ప్రమాదకరం అని అన్నాడు. కానీ సిద్ధార్థ్ మాత్రం నువ్వు నా కోసం చాలా చేశావు నాన్న, ఇక మీకోసం ఈ పని ఖచ్చితంగా చేయాలి అని అన్నాడు. ఆ వ్యక్తి తలుపు పక్కన ఒక పరికరం చూపించాడు. ఇది ఒక బయో స్కానర్, సరైన వ్యక్తి అయితేనే గేట్ ఓపెన్ అవుతుంది అన్నాడు. సిద్ధార్థ్ ఆ పరికరం ముందు చేతిని ఉంచాడు. స్కానర్ కొన్ని సెకండ్ల పాటు బీప్ సౌండ్ చేస్తూ గ్రీన్ లైట్ చూపించింది. నీ రక్తంలో కావలసిన కోడ్ ఉంది, నువ్వే ఎంపికైన వాడివి అని ఆ వ్యక్తి అన్నాడు. గేట్ నెమ్మదిగా తెరుచుకుంది. లోపల అడుగు పెట్టగానే సిద్ధార్థ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, ప్రవహిస్తున్న నది, ఇది స్వర్గంలా ఉంది. ఆకాశం నీలం రంగులో మెరిసిపోతోంది. ఇది నిజమా లేక కలనా అని సిద్ధార్థ్ తనలో తానే అనుకున్నాడు. కానీ ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి లోపలికి వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు? ఇది భూమి తిరిగి పుట్టే ప్రదేశం. కానీ ఒక షరతు ఉంది. ఇక్కడ టెక్నాలజీ ఒకసారి యాక్టివేట్ అయితే బయట ఉన్న ప్రపంచానికి ఆక్సిజన్ పంపుతుంది. కానీ దాన్ని ఆన్ చేయాలంటే నీ జీవశక్తి కావాలి అని అన్నాడు. సిద్ధార్థ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. జయవర్ధన్ దూరం నుంచి అరుస్తూ, లేదు, ఇది నిన్ను చంపేస్తుంది అని అన్నాడు. లేదు నాన్న, ఈ పని నేను ఖచ్చితంగా చేయాలి. అందరూ బ్రతకడానికి ఇదే మనకున్న ఒకే ఒక్క మార్గం అన్నాడు సిద్ధార్థ్. అతని కళ్ళల్లో భయం కంటే ధైర్యం ఎక్కువగా ఉంది. బాగా ఆలోచించుకో సిద్ధార్థ్, నువ్వు నిర్ణయించుకో, నీ జీవితమా లేదా ప్రపంచ భవిష్యత్తా అని మాస్క్ వేసుకున్న వ్యక్తి సిద్ధార్థ్తో అన్నాడు. సిద్ధార్థ్ లోపలికి అడుగులు వేస్తూ కంట్రోల్ రూమ్ వైపు నడిచాడు. గాజు వెనుక నుంచి జయవర్ధన్ చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. కంట్రోల్ ప్యానెల్ ముందు ఒక సీటు ఉంది. దాని చుట్టూ లైట్లు వెలుగుతున్నాయి. సిద్ధార్థ్ కూర్చుంటే స్క్రీన్ మీద లైఫ్ ఎనర్జీ సింక్ ప్రారంభం అని మెసేజ్ వచ్చింది. యంత్రం మెల్లగా అతని శక్తిని పీల్చడం మొదలుపెట్టింది. బయట ఉన్న 57 మంది ఒక్కసారిగా గాలి మారినట్లు అనుభవించారు. ఆక్సిజన్ మాస్కుల్లో ప్రెజర్ పెరిగింది. కొద్దిసేపటికి మాస్కులు తీసేయగలిగారు. చాలా కాలం తర్వాత స్వచ్ఛమైన గాలి వారి ఊపిరిలో నిండింది. కానీ కంట్రోల్ రూమ్లో సిద్ధార్థ్ శరీరం బలహీనమవుతోంది. అతని గుండె వేగం తగ్గుతోంది. కానీ ముఖంలో ఒక సంతోషం ఉంది. ఇప్పుడు ప్రపంచం మళ్లీ బ్రతుకుతోంది అని అతను మెల్లగా అనుకున్నాడు. జయవర్ధన్ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి, లేవు బాబు, నువ్వు నన్ను వదిలి వెళ్ళకూడదు అని కేక వేశాడు. కానీ సిద్ధార్థ్ కళ్ళు నెమ్మదిగా మూతపడ్డాయి. యంత్రం చివరి బీప్తో ఆగిపోయింది. బయట ఆకాశం పూర్తిగా స్వచ్ఛంగా మారింది. పక్షులు తిరిగి ఎగరడం మొదలుపెట్టాయి. పొలాల్లో మొక్కలు పూయడం మొదలైంది. ఎడారి మెల్లగా పచ్చగా మారుతోంది. 57 మంది ఆనందంతో కేకలు వేశారు. కానీ జయవర్ధన్ ముఖం నిశ్శబ్దంగా ఉంది. అతనికి తెలుసు, ఈ అందమైన ప్రపంచం తన కొడుకు ప్రాణం వల్లే వచ్చింది. ఆ త్యాగం ఎప్పటికీ మరువలేనిది. ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి దగ్గరకు వచ్చి, నీ కుమారుడు ఈ భూమి కొత్త యుగానికి తలుపు తెరిచాడు అన్నాడు. జయవర్ధన్ అతని ముఖాన్ని చూడగానే షాక్ అయ్యాడు. అది అతని సోదరుడు రవి, 30 ఏళ్ల క్రితం కనిపించకుండా పోయినవాడు. నువ్వు ఇంకా బ్రతికున్నావా?
అని జయవర్ధన్ ఆశ్చర్యంతో అన్నాడు. నేను ఈ ప్రాజెక్ట్కి గార్డియన్గా ఉన్నాను. సిద్ధార్థ్ రావడం వరకు ఎదురు చూశాను అన్నాడు రవి. అతని కళ్ళల్లో గర్వం మరియు బాధ కలిసిపోయాయి.
ఇక ఈ ఎకోడోమ్ని కాపాడడం నీ బాధ్యతే జయవర్ధన్ అని రవి చెప్పాడు. జయవర్ధన్ తల ఊపుతూ, నా కొడుకు త్యాగాన్ని వృధా చేయను అన్నాడు. ఇద్దరూ ఆకాశాన్ని చూసి నిశ్శబ్దంగా నిలబడ్డారు. మిగిలిన వారు కొత్త గ్రామాలను ఏర్పాటు చేయడం ప్రారంభించారు. మొక్కలను నాటారు, నీటి వనరులను శుభ్రం చేశారు. ప్రకృతిని నాశనం చేసిన పాత తప్పులు మళ్లీ చేయకూడదని ప్రతిజ్ఞ చేసుకున్నారు. కొద్ది నెలల్లోనే పచ్చదనం మెల్లగా విస్తరించింది. కానీ దూరంలో పాత రోబోట్లు ఇంకా తిరుగుతున్నాయి. ఎవరో మళ్లీ ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారేమో అనే భయం ఇంకా ఉంది. జయవర్ధన్ రహస్యంగా ఎకోడోమ్ చుట్టూ రక్షణ వ్యవస్థలు ఏర్పాటు చేశాడు. రవి కూడా అతనికి సహాయం చేశాడు. సిద్ధార్థ్ త్యాగం వృధా కాకూడదనే ఆలోచనతో ఇలా చేశారు. ఒకరోజు ఆకాశంలో మళ్లీ భారీ నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. ఇది సహజ వర్షం కాదు, ఎవరో వాతావరణాన్ని నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నారు అన్నాడు జయవర్ధన్. రవి ముఖం గంభీరంగా మారింది. వారు సర్వైలెన్స్ డ్రోన్లు పంపగా దూరంలో ఒక కొత్త బంకర్ కనిపించింది. అక్కడ శక్తివంతమైన యంత్రాలు పనిచేస్తున్నాయి. ఇది మళ్లీ పాత విధ్వంసానికి దారితీస్తోంది అన్నాడు రవి. మనకు సమయం తక్కువగా ఉంది, మళ్లీ పోరాడాలి అన్నాడు జయవర్ధన్. అవును, కానీ ఈసారి మనతో ఒక కొత్త సైన్యం ఉంటుంది అన్నాడు రవి. పచ్చని గ్రామాల నుండి ధైర్యవంతులైన యువకులు ముందుకు వచ్చారు. అందరూ ఆయుధాలు, రక్షణ సామాగ్రి ధరించారు. ఆ బంకర్ను ధ్వంసం చేయడం, మళ్లీ ప్రకృతిని రక్షించడం మన లక్ష్యం. ఇది సిద్ధార్థ్ త్యాగానికి గౌరవం ఇవ్వడం అని అందరూ ప్రతిజ్ఞ చేశారు. చివరి యుద్ధం కోసం వారు బయలుదేరారు. మార్గం కష్టాలతో నిండినా వారి మనసులో భయం లేదు. ప్రతి అడుగు ఒక ప్రతిజ్ఞ. బంకర్ దగ్గరకు చేరుకున్నప్పుడు భారీ రోబోటిక్ గార్డులు ఎదురుపడ్డారు. రవి ముందుకు దూసుకెళ్లి మొదటి దాడి ప్రారంభించాడు. యుద్ధం ఉగ్రరూపం దాల్చింది. జయవర్ధన్ డ్రోన్ ద్వారా బంకర్ మెయిన్ పవర్ సిస్టమ్కి హ్యాక్ చేశాడు. యంత్రాలు ఒక్కొక్కటిగా ఆగిపోవడం మొదలుపెట్టాయి. చివరికి బంకర్ తలుపు తెరుచుకుంది. లోపలికి వెళ్లి వారు విధ్వంస యంత్రాలను ధ్వంసం చేశారు. పాత శత్రువుల ప్లాన్ విఫలమైంది. ప్రపంచం మరోసారి సురక్షితమైంది. యుద్ధం తర్వాత జయవర్ధన్ ఆకాశం వైపు చూస్తూ, సిద్ధార్థ్, నీ త్యాగం వృధా కాలేదు. ఈ భూమి మళ్లీ శ్వాసిస్తోంది. గాలి తాకిడిలో పచ్చని ఆకులు మెల్లగా తేలాయి. అందరూ తిరిగి ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా జీవించారు.